మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bilkis Bano కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. విచారణలో భాగంగా గుజరాత్ ప్రభుత్వ తీరును అత్యున్నత న్యాయస్థానం తప్పుబట్టింది. బిల్కిస్ బానోపై సామూహిక అత్యాచారానికి పాల్పడటంతో పాటు ఆమె కుటుంబ సభ్యులను హత్య చేసిన కేసులో నిందితులైన పదకొండు మంది ఖైదీలకు రిమిషన్ మంజూరు చేస్తూ గుజరాత్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో గుజరాత్ ప్రభుత్వ తీరుపై మండిపడిన ధర్మాసనం ఖైదీల విడుదలపై గుజరాత్ ప్రభుత్వ ఆదేశాలను కొట్టివేసింది. అలాగే ఖైదీల విడుదలకు నిర్ణయం తీసుకునే హక్కు గుజరాత్ ప్రభుత్వానికి లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.